ఓం నమః శివాయ. ఉమామల్లేశ్వర స్వామి వారి దేవాలయం, మల్లవరం గ్రామం, గోకవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఈ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 ఉమామల్లేశ్వర స్వామి వారు ఇక్కడ సాలగ్రామ రూపుడై భక్తులతో నిత్యము కూడా ఆరాధన అభిషేకాదులు అందుకుంటూ వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా తీరుస్తూ అత్యంత శక్తి స్వరూపంగా ఇక్కడ అందరికీ కూడా చాలా మంది భక్తులకు నిదర్శనంగా నిలిచినటువంటి మూర్తి ఉమామల్లేశ్వర స్వామి వారు. శివుడు, పరమేశ్వరుడు, శంకరుడు. మనందరం కూడా శివుడు అంటే ఆయన యొక్క పేరు అనుకుంటాం, లేదు శంకరుడు అంటే ఆయన యొక్క పేరు అనుకుంటాం, లేదు శంభుడు అంటే ఆయన యొక్క పేరు అనుకుంటాం. కాకపోతే ఆ రహస్యం ఏమిటండి అనేసి అంటే, శివ అన్న పదానికి అర్థం ఏమిటండి అంటే మంగళము, శుభము, మంచి, అలాగే శ్రేయోదాయకము, శ్రేయస్సు, యశస్సు, కీర్తి, ఇవన్నీ కూడా శివ అన్న పదానికి అర్థములు. అలాగే శంకరుడు అంటే శం కరోతీతి శంకరః. శం అంటే మంగళము. ఎవరైతే మంగళములను మాత్రమే ఇచ్చేవాడో, ఎవరైతే శుభములను మాత్రమే మనకి ఇచ్చేవాడో ఆయనే శంకరుడు. అలాగే శంభుడు, శంభవేతీతి శంభవః అంటే మంగళములను ఇవ్వడానికి మాత్రమే ఉన్నటువంటి వాడు, కేవలము మంచిని మాత్రమే మనకి ఇవ్వగలిగినటువంటి వాడు, ఎప్పుడూ కూడా మన యొక్క శ్రేయస్సును కోరుకునేవాడు, మనల్ని రక్షించుకునేవాడు, మనల్ని హక్కును చేర్చుకునేవాడు, కేవలం దానికి మాత్రమే ఉద్భవించినటువంటి వాడు శంభవుడు అని ఆయనే శంభుడు. ఈయన రకరకాలైనటువంటి పేర్లతో పిలువబడి ఉంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాల రూపంలో, అలాగే పంచభూత లింగముల రూపంలో, పంచారామముల రూపంలో మన యొక్క భారతదేశంలో వివిధ వివిధ ప్రదేశాల్లో అర్చనలు ఆరాధనలు అందుకుంటుంది ఏంటంటే పరమశివుడు ఉన్నాడు. అయితే ఎక్కడికి వెళ్ళినా సరే శివుడు లింగ రూపంలోనే ఉంటాడు. ఎందుకంటే అంటే ఆయన భృగు మహర్షి యొక్క శాపం వలన ఆయనకి ఏంటంటే భూలోకములో లింగ రూపంలో మాత్రమే అర్చన ఆరాధనలు జరుగుతాయి. ఏమిటా భృగు మహర్షి అంటే అనేసి అంటే, భృగు మహర్షి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి యజ్ఞములు చేసి ఆ యజ్ఞ ఫలితాన్ని ఎవరికి ధారపోద్దామని చెప్పి వైకుంఠాన్ని, కైలాసాన్ని, బ్రహ్మలోకాన్ని సందర్శించడానికి వెళ్ళి బ్రహ్మకిద్దామని చెప్పి వెళ్ళేసరికి బ్రహ్మ సరస్వతీదేవితో ఉండి భృగు మహర్షి రాకని పట్టించుకోకపోయేసరికి బ్రహ్మ మీద కోపం వచ్చి నీకు భూలోకములో అసలు ఎక్కడా కూడా ఆరాధనలు అర్చనలు జరగవు అని చెప్పి బ్రహ్మను శపించాడు. ఆ తర్వాత కైలాసానికి వెళ్ళేసరికి పరమశివుడు కూడా పార్వతీదేవితో కలిసి ఉండడం చూసి భృగు మహర్షి రాకను పట్టించుకోకపోయేసరికి ఆ యొక్క భృగు మహర్షి పరమశివుడి మీద కోపంతో నీకు భూలోకంలో లింగ పూజలే తప్ప విగ్రహారాధన ఎక్కడా కూడా జరగదని చెప్పి శపించాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెడితే అక్కడ విష్ణుమూర్తి కూడా లక్ష్మీదేవితో గడపడం చూసి భృగు మహర్షి రాకను పట్టించుకోకపోయేసరికి గత రెండు దగ్గరలో జరిగిన అవమానం, ఈ అవమానం కూడా తోడై భృగు మహర్షి ఇంకా తట్టుకోలేక అహంకారంతో, జ్ఞాననేత్రాన్ని సంపాదించాలనేటువంటి అహంకారంతో ఏంటంటే విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద తన్నారు. తన్నేసరికి విష్ణుమూర్తి వక్షస్థలం మీద ఉండేటటువంటిది ఆ యొక్క సాక్షాత్తు మహాలక్ష్మీదేవి. ఆ మహాలక్ష్మీదేవికి కోపం వచ్చి అలిగి వైకుంఠం నుంచి వెళ్ళిపోయేసరికి విష్ణుమూర్తి ఏంటంటే వెంటనే భృగు మహర్షిని తీసుకొని వచ్చి కూర్చోపెట్టి ఎలాగైనా సరే భృగు మహర్షి యొక్క అహంకారాన్ని తీసివేయాలని చెప్పి ఆ భృగు మహర్షిని తీసుకొని వచ్చి కూర్చోపెట్టి సేవ చేస్తూ, అయ్యా తప్పైపోయిందయ్యా, నీవు నీ అంతటి మహానుభావులు ఎవరూ లేరని చెప్పి ఆ భృగు మహర్షిని కాస్త శాంతపరిచి పాదములు ఒత్తుతూ ఒత్తుతూ అరికాలలో ఉన్నటువంటి జ్ఞాననేత్రాన్ని తన యొక్క బొటన వేలుతో చిదిమేశాడు ఆ యొక్క జగన్నాటక సూత్రధారైనటువంటి విష్ణుమూర్తి. ఎప్పుడైతే జ్ఞాననేత్రాన్ని తీసేశాడో భృగు మహర్షికి అహంకారం తగ్గి సాక్షాత్తు నారాయణుని నేను తన్నానని చెప్పి తన తప్పు తెలుసుకున్నవాడై మరలా కూడా ఆ యొక్క భృగు మహర్షి ఏంటంటే తన యొక్క యజ్ఞాన్ని, మిగిలిన యజ్ఞ ఫలితాన్ని విష్ణుమూర్తికి ధారపోసి తను మళ్ళీ భూలోకానికి వచ్చాడు. ఈ విధంగా భృగు మహర్షి పెట్టినటువంటి శాపం వలన ఆ యొక్క పరమశివుడికి ఎక్కడికి వెళ్ళినా సరే లింగ పూజలే తప్ప ఎక్కడా కూడా పరమశివుడి విగ్రహానికి ఆరాధనలు అర్చనలు జరగవు, ఎక్కడా కూడా జరగవు. ఇకపోతే పరమశివుడి యొక్క ఆరాధనకు వచ్చేసరికి ఆయన భక్త సులభుడు భోళాశంకరుడు. అన్ని దేవతల ఆరాధనకి పరమశివుడి ఆరాధనకి కూడా వ్యత్యాసం అనేటటువంటిది కొంత కనిపిస్తుంది. ఏమిటండి అంటే అభిషేక ప్రియో శివ, అర్చన ప్రియో మాతృ, అలంకార ప్రియో నారాయణ, నమస్కార ప్రియో భాస్కర. అంటే శివుడికి అభిషేకం అంటే ఇష్టము, అమ్మవారికి అర్చన చేస్తే ఇష్టము, నారాయణుడికి అంటే విష్ణుమూర్తి వారికి అలంకారం చేస్తే ఇష్టము, సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేస్తే ప్రీతి పొందుతారు. అటువంటి విధానములో పరమశివుడికి భక్తుడు ఆర్తిగా వచ్చి హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి త్రికరణ శుద్ధిగా చెంబుడు నీళ్లు పోస్తే ఆయన భోళాశంకరుడయి ఆ భక్తుడికి ఏమి కావాలంటే ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. అయితే ఇక్కడ అందుకే శాస్త్రంలో కూడా ఒక చిన్న షరతు విధించారు. ఏమిటంటే అంటే త్రికరణ శుద్ధిగా పోయాలి. మనం ఏదో కోరికతో వచ్చి చెంబుడు నీళ్లు పోసేసి ఆ కోరిక నాకు తీరలేదండి అంటే అది భగవంతుడి మీద తప్పు తోస్తే అది మనకే అధర్మం. మనం ఏం చేయాలంటే త్రికరణ శుద్ధిగా చేయాలి. అంటే మనస్సు, వాక్కు, కర్మ ఈ మూడు కూడా ఒకే త్రాటి మీద పెట్టి చేయాలి. అంటే ఏమిటండి అంటే నోటితో పలికే మంత్రము, చేతితో చేసే పని, అలాగే ఈ రెండిటికి ఆధారమైనటువంటి మనస్సు, ఈ మూడు కూడా ఏంటంటే మనము చేసే పని మీద లగ్నమై భగవంతుడికి సాక్షాత్తు నేను శివలింగం మీద పోస్తున్నాను కాదు, శివుడి మీదే పోస్తున్నాను అనేటటువంటి భావనతో మనం చెంబుడు నీళ్లు గాని ఆ యొక్క శివలింగం మీద పోయగలిగితే మనం ఖచ్చితంగా మనం ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక భగవంతుడు ఖచ్చితంగా తీరుస్తాడు. అది కాకపోతే ఖచ్చితంగా ఆయన మనకి రక్షణనిస్తాడు. ఎల్లప్పుడూ కూడా మన వెంటే ఉండి మనల్ని ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడు. అది పరమశివుడు యొక్క గొప్పతనం. అందుకే ఆయన భోళాశంకరుడు అయ్యాడు. ఉబ్బులింగుడు అంటారు. అంటే చెంబుడు నీళ్లు పోస్తే ఆయన పొంగిపోతాడట. పొంగిపోయి భక్తుడికి ఏ వరం కావాలంటే ఆ వరం ఇస్తాడు. అటువంటి భోళాశంకరుడైనటువంటి మా యొక్క పరమశివుడి యొక్క తత్వం అత్యంత అద్భుతమైనటువంటి తత్వం. ఏమిటా శివతత్వం అండి అనేసి అంటే అంతటా ఉన్నది, ఈ యొక్క విశ్వమంతా వ్యాపించి ఉన్నది భగవంతుడే. మనం కేవలం దేవాలయంలో ఉండే దేవుణ్ణి దండం పెడితే భగవంతుడు సంతోషించడు. ఈ సృష్టిని అంతటిలో కూడా భగవత్ తత్వాన్ని చూడగలిగి, శివతత్వాన్ని చూడగలిగి, అంతటా ఉన్నది ఈశ్వరుడే, అంతటా ఉన్నది పరమశివుడే, అంతటా ఉన్నది భగవంతుడే అనేటటువంటి భావనతో గాని మనం మన జీవితాన్ని, జీవనాన్ని కొనసాగించగలిగితే ఆయన ఎల్లప్పుడూ కూడా మన వెంటే ఉండి మనల్ని రక్షిస్తూ, మనల్ని ఏంటంటే ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ, మనకి ఏ సమయానికి ఏది అవసరం అనేటటువంటిది ఆయనే మన దగ్గరికి తీసుకొని వచ్చి సమకూర్చుతాడు. అంతటి దయార్ద్ర హృదయుడు, అంతటి కరుణామూర్తి, భక్త సులభుడు, ఆ భోళాశంకరుడైనటువంటి ఆ యొక్క పరమశివుడు. ఆ పరమశివుడు యొక్క నివాసం అందరూ కైలాసం అని చెప్తూ ఉంటారు, లేదు శ్మశానం అని చెప్తూ ఉంటారు. తప్పు కాదు. కాకపోతే అంతకన్నా గొప్ప నివాసం ఏదండి అనేసి అంటే నిజముగా భక్తితో కూడినటువంటి భక్తుడు ఎవరైతే ఉంటాడో వాడి యొక్క మనస్సులో పరమశివుడు ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటాడట. మనకి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మన యొక్క మార్కండేయుడు, ఆయన దగ్గర ఎప్పుడూ కూడా పరమశివుడు కూర్చుని ఉంటాడు. చండీశ్వరుడు ఒక మానవుడు, ఆయనను తీసుకొచ్చి తన కుటుంబంలో కలుపుకొని నిరంతరము కూడా ఆయన ధ్యానం చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించి ఆయన తినగా మిగిలినటువంటి ప్రసాదాన్ని ఆయనకే అర్హత ఇచ్చినటువంటి దయార్ద్ర హృదయుడు మన శంకరుడు. అలాగే నందీశ్వరుడు, ఈయన కూడా మానవుడే. అటువంటి మానవుడైనటువంటి ఒక నందీశ్వరుని తీసుకొని వచ్చి తన వాహనంగా చేసుకున్నటువంటి పరమశివుడు అత్యంత కరుణామయుడు. ఇది అంతా కూడా శివతత్వం. శివతత్వం అంటే అంతటా ఉన్నది ఈశ్వరుడే, నాలో ఉన్నది ఈశ్వరుడే, నీలో ఉన్నది ఈశ్వరుడే అనేటటువంటి భావనతో ఎవరైతే ప్రకృతిని, ఉండేటటువంటి సమాజాన్ని, వీటన్నిటినీ కూడా ఏకత్వంగా చూస్తారో, అంతటా ఉన్నది భగవంతుడే ఎవరైతే చూస్తారో వాడు శివభక్తుడు, వాడికి శివుడు భక్తుడు. అందుకేంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే పరమశివుడు ఆరాధన మనం ఎంత చేసుకుంటే మనకి భగవంతుడు అంత మనల్ని రక్షిస్తూ ఉంటాడు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నారు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు, సౌభాగ్యం మాతృఇచ్చేత్ అన్నారు. అంటే ఐశ్వర్యం కావాలనుకునేటటువంటి వాడు పరమశివుని ఎంత ఆరాధన చేస్తే వాడికి అంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు.
అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఐశ్వర్యం అంటే ఏదో బీరువాల నిండా డబ్బు, బంగారం, ఆస్తులు అనుకుంటున్నారు. ఐశ్వర్యం అంటే అది కాదండి. ఐశ్వర్యం అంటే ఆనందం. ఆనందం వేరు, సంతోషం వేరు. సంతోషం అనేది తాత్కాలికం, ఆనందం అనేటటువంటిది శాశ్వతం. మనం ఒక అభిషేకం చేసుకుంటున్నాం, మనస్ఫూర్తిగా చేశాం, ఆ అభిషేకం అంతా పూర్తి చక్కగా మనం తీర్థ ప్రసాదాలు తీసుకున్నాం. ఆ రోజు మనసుకు కలిగినటువంటి ఉల్లాసభరితమైనటువంటి ఆనందం మనం ఎవరితో కూడా చెప్పలేం. ఈ రోజు మనసుకు తృప్తిగా ఉందని మాత్రమే చెప్పగలం. అది ఇంకొకరితో పంచుకోలేము. ఎందుకు పంచుకోలేమంటే అది ఆనందం. ఆనందానికి మాటలు ఉండవు. అదే సంతోషం. ఒక వస్తువు మనం కొనుక్కున్నాం, నచ్చింది, మనకు సంతోషం కలిగింది, మనం 10 మందితో చెప్పుకోగలం. కాకపోతే ఆనందాన్ని 10 మందితో చెప్పుకోలేము. ఆనందం శాశ్వతమైనటువంటిది, సంతోషం తాత్కాలికమైనటువంటిది. అటువంటి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటటువంటి కరుణాస్వరూపుడు ఆ యొక్క పరమశివుడు. ఆనందం అనే ఐశ్వర్యాన్ని మనకిచ్చి, ఆరోగ్యం అనే ఐశ్వర్యాన్ని మనకి ఇచ్చేటటువంటి దయార్ద్ర హృదయుడు భోళాశంకరుడు ఆ యొక్క పరమశివుడు. అందుకు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అంటే మనకి కట్టల కట్టల డబ్బులు ఉండడం కాదండి, మనకి కష్టకాలంలో మనకి ఎవరైతే కాపాడుతారో, కాపాడగలిగే శక్తిని మనం కాపాడగలిగే శక్తి మన దగ్గర ఉండడమే మనకి ఐశ్వర్యం అనేటటువంటిది ఉండడం. అలాగే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయడం వల్ల, సూర్యనారాయణమూర్తిని ఆరాధించడం వలన మనకి ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు. అలాగే సౌభాగ్యాన్ని ఇచ్చినటువంటి తల్లి పార్వతీదేవి. ఇలా ఏంటంటే మన యొక్క భగవత్ స్వరూపాలన్నీ కూడా ఉన్నవి వేరు వేరు రూపాలైనా వెనక ఉండే చైతన్యమైనటువంటి శక్తి అంతా కూడా ఒక్కటే. అందుకే దైవం ఒక్కటే అని మన హిందూ ధర్మం చెప్తూ ఉంది. అయితే మరి ఇన్ని రూపాలు ఎందుకండి అనేసి అంటే ఇప్పుడే చెప్పాం కదండి, రూపాలు వేరు కానీ వెనక ఉండే శక్తి ఒక్కటే. దానికి ఉదాహరణ అందరూ చెప్పేదే, పెద్దలందరూ కూడా చెప్పేది ఏమిటండి అంటే, ఇప్పుడు నేనున్నాను, నేను మా తల్లికి కొడుకుని, మేనమామకి మేనల్లుడిని, నా కొడుకులకు నేను తండ్రిని, నా మనవలకు నేను తాతని, నా భార్యకి నేను భర్తని, ఇలా నేను ఒక్కడిని ఇన్ని రూపాలుగా ఎలా అవతరించాం, ఇన్ని పేర్లతో ఎలా అయితే నన్ను పిలిచినప్పటికీ కూడా ఉన్నది నేను ఒక్కటే ఎలా అయితే అయ్యానో, అండపిండ బ్రహ్మాండమంతటికీ కూడా అధిపతైనటువంటి భగవంతుడు అవ్వడంలో విశేషమేముంది? కనుక ఏంటంటే ఆ భగవంతుడు వెనక ఉండే శక్తి అనేటటువంటిది ఒక్కటే, కాకపోతే రూపాలు అనేటటువంటివి వేరు. ఎందుకు ఆ రూపాలంటే అంటే ఒక్కొక్క కారణానికి కూడా ఒక్కొక్క అవతారాన్ని భగవంతుడు ఈ యొక్క కలియుగంలో ప్రవేశపెట్టాడు, భూలోకంలో ప్రవేశపెట్టాడు. ఎందుకంటే కలియుగంలో ధర్మంచ ఏకపాదం త్రిపాదం పాపమేవచ అనేక దుఃఖ సంభూతం అనేక వ్యాధం భవిష్యసి అనేటటువంటి శాస్త్రవాక్యం అనుసరించి ధర్మం అనేటటువంటిది ఒక్క పాదం మీద, అధర్మం అనేటటువంటిది మూడు పాదాల మీద ఉంటుంది. కనుక ఈ అధర్మం అంటే పాపం. పాపం చేయడానికి ఎక్కువగా మనిషి ఏంటంటే ఇష్టపడుతూ ఉంటాడు. కనుక వివిధ రూపాలను పెడుతూ ఉంటే ఈ కోరికలు ఎక్కువ కలిగి ఉంటాడు. కనుక మానవుడు ఈ ఏ కోరిక కావాలంటే ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం మొరపెట్టుకుంటాం. కనీసం ఆ కోరిక వలనైనా సరే భగవంతుడి దగ్గరికి వస్తాడు, భగవంతుడి ఆరాధన చేస్తాడు, ఆ కోరిక అంటూ కూడా భగవంతుడి యొక్క అర్చన చేస్తాడు, సేవ చేస్తాడు అనేటువంటి ఆ ఉద్దేశ్యంతో భగవంతుడు వివిధ రూపాలుగా అవతరించాడు. అవతరించి భక్తులను తన వైపు తిప్పుకుంటూ ఉన్నాడు. అయితే మనం గ్రహించవలసింది ఏమిటంటే అంటే కోరికలను మనం మన వయస్సు పెరిగే కొద్దీ కోరికలన్నీ కూడా తగ్గించుకుంటూ ఉన్నవి వివిధ రూపాలైనప్పటికీ కూడా వెనక ఉండే శక్తి అంతా కూడా ఒక్కటే అనే ధర్మం అనే రహస్యంగానే మనం తెలుసుకున్నట్లయితే అంతటా నిండి ఉన్నటువంటిది ఈశ్వరుడే, అంతటా నిండి ఉన్నటువంటిది భగవంతుడే అనే మాట మనకి అర్థమవుతుంది. అలాగే వాగర్ధ వ్యవసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనే వాక్యానుసారం ఏమిటంటే వాగర్ధ వ్యవసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే, ఈ జగత్తంతటికీ కూడా తల్లి తండ్రి ఎవరండి అనేసి అంటే పార్వతీ పరమేశ్వరుడు. ఆయన మనకి తండ్రి స్థానంలో నిలబడినటువంటి వ్యక్తి కనుక ఆయన ఒక అద్భుతమైనటువంటి వర్ణనాతీతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి శక్తి స్వరూపం మన యొక్క శంకరుడు, శంభుడు, మల్లేశ్వరుడు, లేదు శివుడు, పరమేశ్వరుడు, ఏ రూపంతో ఏ పేరుతో పిలుచుకున్నా ఉన్నది ఒక్కటే అవతారం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.